బావా, నేపాల్లో
హ్మ్. హ్మ్.
మనం ఒక ఎనిమిది రోజుల నుంచి ఉంటున్నాం.
హ్మ్.
ఈ ఎనిమిది రోజులుగా మన పరిస్థితులు ఎలా ఉన్నాయి, మనం ఎక్కడెక్కడ తిరుగుతూ ఉన్నాం, అసలు ఇక్కడ కల్చర్ ఎలా ఉంది, ఇక్కడ జనాలందరూ ఎలా ఉన్నారు?
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
నాకు అనిపించింది ఇక్కడ హిందూయిజం బాగా ఎక్కువగా ఉంది.
హ్మ్.
నాకు తెలిసి ప్రపంచం మొత్తం మీద హిందూ దేశంగా ఒక్కటే ఒక్క దేశం నేపాల్ అని అనుకుంటున్నాను. దీంట్లో కూడా అమ్మాయిలు, ఆడవాళ్ళు ఎవరిని చూసినా కానీ ఖచ్చితంగా ముఖాన్ని బొట్టు పెట్టుకొని ఉంటున్నారు. అది చూస్తేనే చాలా సంతోషంగా అనిపిస్తుంది ఫస్ట్. తర్వాత ఇక్కడ ప్రకృతికి సంబంధించి, ఇక్కడ ఉండే వాతావరణానికి సంబంధించి వాటిలన్నిటి గురించి మనం మాట్లాడుకుందాం.
మొదట
మొట్టమొదట నీ అనుభవం ఎలా ఉంది?
ఇప్పుడు నేపాలు ఫస్ట్ వాళ్ళ కల్చరు, వాళ్ళ ఆచార వ్యవహారాల గురించి మాట్లాడుకోవాలంటే ఫస్టు ఆహ్, మన వాళ్ళ కట్టు బొట్టు దగ్గర నుంచి మొదలుపెట్టాలి. బొట్టు లేని మొహం లేదు. ముఖ్యంగా ఇది మనకి తెలంగాణలో బొట్టు లేని మొహం ఉండదు. ద ఇక్కడ తెలంగాణలో ఒక బొట్టు ఉంటే నేపాల్లో రెండు బొట్లు ఉంటున్నాయి. రెండు బొట్లు ఉన్న మొహాలు నేపాల్లో ఎక్కువ కనిపిస్తున్నాయి. తర్వాత నేపాల్లో మనం ఇప్పటివరకు ఉమాయ్ బాబాయ్ అందరిని అడుగుతున్నాడు, మీ పేరేంటి మీ పేరేంటి అని. ప్రతి వాళ్ళ పేరు చూస్తే ఒక అమ్మాయి పేరు సరస్వతి, ఒక అమ్మాయి పేరు స్వస్తిక, అంతే తప్ప సన్నీ, బాబీ, డియోలు, గియోలు, తర్వాత ఈ కొన్ని కొన్ని కొత్త కొత్త పేర్లు వచ్చాయి కదా, అలాంటి పేర్లే.
ఏదో ఒక దేవత పేర్లు, హిందూయిజానికి సంబంధించినటువంటి పేర్లే, మన ధర్మానికి సంబంధించిన పేర్లు.
ఆ. ఆ, మనకిప్పుడు మనం ఇండియాలోకి వెళ్ళి ప్రతి పేరుకి కూడా అడిగినా కూడా ప్రతి పేరుకి ఒక అర్థం చెప్తాం. దాది కూడా శివుడికి ఎక్కడో చోట పేరు అంటాం, శివుడు అంటాం, తర్వాత అమ్మవారిని రెండు రెండు అక్షరాలు కలిపేసి ఇది ఒక దేవుడు అంటాం. ఇక్కడ అలా కాకుండా పూర్తిగా దేవుడికి ప్రధానమైన ఎవరైతే దేవుళ్ళు ఉన్నారో వాళ్ళకి సంబంధించిన పేర్లు అలా తీసుకొచ్చి ఇలా పెట్టేశారు.
ఈ ఎయిర్లైన్స్కి సంబంధించినవి కూడా పేర్లు అలానే ఉన్నాయి. యటి ఎయిర్లైన్స్ అంటే యటి అంటే ఆంజనేయ స్వామి అని చెప్పేసి అంటాం.
ఆ,
తర్వాత శ్రీ ఎయిర్లైన్స్ అని, తర్వాత ఇంకోటి ఉంది బుద్ధ ఎయిర్లైన్స్ అని చెప్పేసి
అవును. ఈ- మనకి ఆ, నాకు ఇ- ఇండియాని నేపాల్ని చూసినప్పుడు ఇండియా ఎంత సంక్షోభంలో ఉందా అని అనిపించింది.
ఇలా.
ఇది సపరేట్గా ఇంకో దాంట్లోనే మాట్లాడదాం అనుకున్నాను, కానీ ఇండియా ఇంత సంక్షోభంలో ఉందా అనేది నేపాల్కి వస్తే కానీ అర్థం కాలేదు నాకు. ఉదాహరణకి ఇక్కడ ఒక ఆర్చ్ కట్టారు. ఒక ఆర్చ్ కడితే ఒకవైపున వినాయకుడు పెట్టేశారు, ఒకవైపు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పెట్టేశారు, పైన పశుపతినాథుని పెట్టేశారు. అది ఎక్కడ దేవుడికి సంబంధించిన ఆర్చ్ కాదు, ఇది
ఆ ఊరికి సంబంధించి, సిటీకి సంబంధించిన ఆర్చుల్లో కూడా
ఆ ఊరికి సంబంధించిన ఆర్చు, కాలనీకి సంబంధించిన ఆర్చు కట్టేశారు, పెట్టేశారు, అయిపోయింది.
ఇదే మనం పెట్టాలి అంటే ఒకవైపు ఓం అని, ఒకవైపు సెవెన్ ఎయిట్ సిక్స్ అని, ఒకవైపు ప్లస్ సింబల్ అని, అసలు మనం లేనిపోనివన్నీ తీసుకొచ్చి కలగలిపి దాన్ని కిచిడీ చేసి ఏదో చేద్దామని అనుకోని ఇంకెక్కడో కాంప్రమైజ్ అయిపోయి మనం చెప్పాలనుకున్న దాన్ని చెప్పలేక పిల్లలకు కానీ సమాజానికి కానీ కష్టపడుతున్నాం.
అవును.
నేపాల్కి వచ్చాక నాకు అలాంటిది ఎక్కడా కనిపించలేదు.
అవును.
ఏ మతం ఇంకొక మతాన్ని కించపరచట్లేదు, అలాని వాళ్ళ ఐడెంటిటీని కూడా ఎవరు పోగొట్టుకోవట్లేదు. ఇక్కడ పేర్లు హ.
వాళ్ళ ధర్మాన్ని వాళ్ళు నమ్ముకొని, వాళ్ళ ఆచారాలు వాళ్ళు పాటిస్తూ ఉన్నారు. పక్కన వాడి దానికి వెళ్ళకుండా.
హ.
అది.
హ. ఇంకా నాకు ఇందాక చూస్తే అనిపించింది, ఆహ్, ఈ పంచకర్మలు చేసేవాళ్ళు, అలానే తర్వాత వైశ్యులు కావచ్చు, బ్రాహ్మణులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, అందరూ ఖచ్చితంగా పిలక పెట్టుకొని ఉన్నారు.
అవును.
పంచకర్మలు చేసేవాళ్ళు కూడా పిలక పెట్టుకొని ఉన్నారు. అది మనకి పురాతనంగా వస్తున్న సాంప్రదాయం.
అవును.
మంగళ షాప్లోకి వెళ్తే అతను పిలక పెట్టుకొని ఉన్నాడు.
అవును.
పిలక పెట్టుకొని అతని పని అతను చేస్తున్నాడు. అంటే నాకు అనిపించింది బహుశా వీళ్ళు కాంప్రమైజ్ ఇక్కడ మరి ఎలా కల్చర్ చెడగొట్టుకోకుండా ఎలా ఎంత జాగ్రత్తగా కాపాడగలుగుతారు, కానీ గుళ్ళు కావచ్చు, తర్వాత ఇక్కడున్న ఆచార వ్యవహారాలు కావచ్చు, ఇలా చూడటం అన్నది చాలా ఆనందంగా కనిపించింది. మనం ఇండియాలో ఇది కోల్పోయామని కోల్పోతున్నాము, ఇంకెంత దూరం కోల్పోతామో కూడా తెలియదు.
హ్మ్.
కొత్త పదం మనకు తీసుకొచ్చారు కదా సెక్యులరిజం అని, దాని వలన లేకపోతే మనకున్న ముస్లిం రాజుల దాడుల వలన, బ్రిటిష్ వారి పరిపాలన వలన ఏమో కానీ ఇక్కడ చూస్తే మాత్రం మనం ఇండియాలో చాలా కోల్పోతున్నాం అని అనిపించింది. అది కొంత బాధగా అనిపించింది. అలానే ఇక్కడ చూసినందుకు ఆనందంగా కూడా కలుగుతుంది.
అది. ఆ ఆనందం ఎందుకంటే మన హిందూ ధర్మం ఎక్కువగా ఉందిక్కడ. అందరూ ఆచరిస్తున్నారు.
అందరూ ఆచరిస్తున్నారు.
ఆ ఒక్కదానికి ఖచ్చితంగా సంతోషించొచ్చు.
చెరువు కనిపించిన న అవును
బుద్ధుల్ బుద్ధులున్నారు. ఆహ్, బుద్ధులు గుళ్ళకి హిందువులందరూ వెళ్తారు.
అవును
హిందువుల గుళ్ళకి బుద్ధులందరూ వస్తారు. ఇక్కడ ఉండే ఎక్కువగా ఉండేటటువంటి ఆహ్, ధర్మాలు రెండు.
వస్తారు.
ఆ రెండు ధర్మాలే ఉన్నాయి ఇక్కడ.
అవును.
కాబట్టి ఆహ్, అందులోనే ఎక్కువగా ఉన్నారు జనాలు. ప్రతి ఒక్కటి వాళ్ళ ఆచారాలన్నీ గూడా ఖచ్చితంగా పాటిస్తూ, వాళ్ళ ఆచారాలను వాళ్ళు ఆచరిస్తూ ఉన్నారు.
ఇప్పుడు నేను ఉదాహరణకి వేసుకున్న టీ షర్ట్ ఇది బుద్ధిస్ట్ సింబల్ అనుకుంటా.
అవును. అవును.
Buddhist symbol దీన్ని వేసుకోవడం వల్ల నాకేం నష్టం ఏం లేదు.
కానీ హిందూ దేవాలయాల పైన గూడా కొన్నిటి పైన ఉన్నాయి ఇవి.
ఉన్నాయి. అలా అని ఆచార వ్యవహారాలు ఎక్కడైనా దెబ్బతిన్నాయంటే లేదు.
లేదు.
ఒకటే గుడికి హిందువు వస్తాడు, బుద్ధుడు వస్తాడు, ఇద్దరు వాళ్ళ వాళ్ళ పూజలు చేసుకుని వెళ్ళిపోతారు.
అవును.
అదేది విచిత్రంగా ఉంది కానీ కాకపోతే ఏంటి అంటే బుద్ధిజం అన్నది కూడా హిందూయిజం నుంచి పుట్టిన మతమే కాబట్టి చాలా వరకు ఇక్కడ మనకి విఘ్నేశ్వరుడు ఉంటే వాళ్ళ బుద్ధిజంలో కూడా ఒక విఘ్నేశ్వరుడు ఉంటాడు.
అంతే. పుట్టింది. అవును.
ఇక్కడ మనకి లక్ష్మీ అమ్మవారు ఉంటే వాళ్ళకు కూడా ఒక లక్ష్మీ అమ్మవారు ఉంటుంది.
వాళ్ళందరూ బుద్ధులు గూడా అక్కడ మనం బుద్ధ స్తూపం దగ్గరికి వెళ్తే, అక్కడ అందరూ గూడా శివుడి భజనలు చేస్తూ ఉన్నారు.
హ్మ్. అవును. ఆ! శివుడు భజనలు చేస్తున్నారు.
అక్కడ ఒక అమ్మవారి విగ్రహం గూడా ఉంది. అక్కడ అమ్మవారికి సంబంధించిన భజనలు, పూజలు, దీపారాధనలు ఇటువంటివన్నీ చేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరు గుడికి వస్తే ఖచ్చితంగా దీపారాధన చేసి వెళ్తున్నారు.
దీపారాధన ఖచ్చితంగా చేస్తున్నారు. దీపారాధనతోనే ఆహ్, స్వామికి చూపించి ఒకసారి ఇలా ఇలా అలా తిప్పేసి హారతిలాగా ఇచ్చేసి దండం పెట్టుకొని వెళ్ళిపోతున్నారు.
అవును.
ఇక్కడ ఇంకొకటి మనం ఖచ్చితంగా చెప్పుకోవాలంటే ఆచార వ్యవహారాలు, పూజలు, సాంప్రదాయాలు, స్వామికి ఎలా పూజ చేయాలో చివరి వీడియోలో కూడా మాట్లాడదాం.
అవును.
స్వామికి ఎలా పూజ చేయాలో అలా పూజ చేస్తున్నారు. ఎవరు దేనికోసం ఏది ఆశపడట్లేదు.
అవును.
వీళ్ళ వీళ్ళ జీవన విధానంలో ని నిజాయితీ ఉంది అని నాకు అనిపించింది.
అవును.
ఆహ్, ఇండియా నుంచి వస్తున్న మనకి అంత నిజాయితీ లేదేమో అని అనిపించింది. మనకి ఒక ఒక ఇంత సిగ్గుగా ఉన్నా కూడా నిజాయితీ లేదు. మన జీవితాల్లో నిజాయితీలు తక్కువయ్యాయి. వీళ్ళు ఇంకా కొంచెం స్వచ్ఛంగా ఉన్నారు. ఉదాహరణకి చెప్తాను, మనం అక్కడికి వెళ్ళాం కదా, అదేంటిది ఇంకొక ఊరు వెళ్ళాము, పోఖ్రా పోఖ్రా పోఖ్రాకి వెళ్తే అక్కడ ఒక షాపు, మనం ఈ టీ షర్ట్ కాదు వేరే టీ షర్ట్ కొన్న షాప్లోకి వెళ్తే అతను ఒక చైనీస్ అతను ఫోటో పెట్టుకున్నాడు.
పోఖరా. అవును.
నాకు అతను ఎవరో తెలియదు కదా, ఎవరు ఈ చైనీస్ వ్యక్తి, ఏంటి ఇతను ఏమైనా ఫేమస్ వ్యక్తి అని నేను అడిగాను. అడిగితే అతను చెప్పాడు, లేదు అతను ఇక్కడికి వచ్చాడు, షాప్లో పర్స్ పెట్టేసి మర్చిపోయి వెళ్ళిపోయాడు.
హ్మ్.
నేను అతను రెండు రోజుల తర్వాత మళ్ళీ వచ్చాడు. వచ్చిన తర్వాత చూసి ఈ పర్సు అవన్నీ నేను అలానే ఇచ్చేసాను అతనికి. ఇచ్చేస్తే అతను ఏం చెప్పాడంటే, చాలా ఆనందం వేసి అతనికి ఫోటో దిగేసి ఫోటో తీసుకొని వెళ్ళి అప్రిషియేట్ చేసి వెళ్ళిపోయాడంట. ఇది మనం ఎక్కడ ఇండియాలో న్యూస్లో ఆటో డ్రైవర్ అట్లా చేశాడు ఇట్లా చేశాడు చాలా హైలైట్ చేస్తాం.
అవును.
అంటే ఎంత నిజాయితీగా ఉంటున్నారు మనుషులు అని చెప్పడానికి ఇది ఒక చిన్న ఉదాహరణ.
అవును.
ఇంకోటి, రుద్రాక్ష వ్యాపారం చేస్తున్నారు. ఆ రుద్రాక్షలు కొనడానికి వెళ్ళాం హోల్సేల్ షాప్కి.
అవును.
అతను ఒకటే చెప్పాడు, నేను దేవుడికి సంబంధించిన రుద్రాక్షలు అమ్ముతున్నాను, నేను మోసం చేయను, నేను మోసం చెయ్యను, చెయ్యలేను, నా వల్ల కాదని చెప్పేశాడు.
వస్తువులు అమ్ముతున్నాను. దీంట్లో మోసం చేయను. అవును.
ఇది నేపాల్ రుద్రాక్ష అంటాడు, ఇది ఇండోనేషియా రుద్రాక్ష అంటాడు, ఇది ఇండియా రుద్రాక్ష అంటాడు.
ఇండియా నుంచి వచ్చినది అంటారు.
అంతే తప్ప ఈరోజు మన దగ్గర నుంచి రెండు వేలు తీసుకోవడానికి వాడు ఇది ఇండియాది నేపాల్ అని కూడా చెప్పవచ్చు, చెప్పి మన జేబులో పెట్టి వెళ్ళిపోవచ్చు.
అవును.
కానీ వాళ్ళు ఆ పని చేయలేదు. చాలామంది దగ్గర నిజాయితీ ఉంది.
ఉంది.
ఆ నిజాయితీ అన్నది ప్రతి షాప్ దగ్గర ఉంటున్నది. నమ్మచ్చు, మనుషుల్ని నమ్మి మనం ముందుకెళ్ళొచ్చు.
అవును.
దురదృష్టం కొద్దీ మనకి ఇండియాలో అంత లేదు, కానీ ఇక్కడ చాలా నిజాయితీ ఉంది మనుషుల్లో.
అలానే ఇంకోటి, మనం ఏదన్నా షాప్‌కెళ్ళినా గానీ, ఎక్కడికి వెళ్ళినా గానీ, వాళ్ళు మనకేదన్నా ఇస్తూ ఉంటే, ఆ ఇచ్చేది కూడా ఊరికనే ఇట్లా చేత్తో ఇచ్చేసేయటం, ఇట్లా పడేయటం అట్లా లేకుండా, ఇలా ఎడం చేయి కూడా కుడి చేతికి కలిపి ఇదిగోండి అని చెప్పేసి గౌరవంగా ఇస్తూ ఉన్నారు. ఒక ప్రసాదంగా ఇస్తే ఎలా ఇస్తారో అలా ఇస్తూ ఉన్నారు.
గౌరవంగా ఇస్తున్నారు. ఇది అంటే మనకి ఇలాంటివి మనకి పూజ చేస్తున్నప్పుడు పురోహితుడు చెప్తుంటే తప్ప మనం చెయ్యం సహజంగా.
ప్రతి ఒక్కరు. చెయ్యం. అవును.
చెప్ చెప్తేనే దాన్ని గ్రహిస్తాం. ఇది వాళ్ళ జీవన విధానంలో మిళితం అయిపోయింది.
అవును. ప్రతి ఒక్కరూ అదే.
ఆ!
అసలు ఏం వడ్డిస్తున్నా గానీ, లేకపోతే షాప్‌లో నుంచి ఏదన్నా వస్తువు ఇస్తున్నా గానీ, అది ఏదో దానం చేస్తూ ఉండడం గూడా గాదు.
హ్మ్.
కొనుక్కుంటుంటే గూడా వాళ్ళు ఇచ్చేటటువంటి విధానం అలానే ఉంటుంది.
అవును.
ప్రతి ఒక్కరి దగ్గర.
అవును. మనుషులు చాలా నిజాయితీగా ఉన్నాయి. ప్లేసులు చాలా నిజాయితీగా ఉన్నాయి. అడుగడుక్కి ఒక గుడుంది. ఆహ్, అందుట్లో గుళ్ళు గూడా చిన్న చిన్న అంటే ఆహ్, గుడులు వాటి నిర్మాణ శైలి గురించి మాట్లాడుకోవాలంటే గుళ్ళు చాలా చిన్న చిన్నవిగానే అనిపిస్తున్నాయి. ఏదో భయంకరమైన ఏదో వంద అడుగుల గోపురాలు కట్టేసి ఎక్కడా కనిపించట్లేదు.
చిన్నవిగానే ఉంటాయి.
కానీ వాళ్ళు చేస్తున్న పూజలో నిజాయితీ ఉంది. అక్కడ ఇప్పుడు
ఖచ్చితంగా చేస్తున్నారు. ఏ దేవతకి ఎటువంటి పూజ చేయాలి? ఎలా చేయాలి? అవన్నీ ఖచ్చితంగా అలానే జరుగుతూ ఉన్నాయి.
ఆహ్, మనకి ఇండియాలో ఈ మధ్య కాలంలో వస్తున్న గుళ్ళు కళ్ళకి ఇంపుగా కనిపించడానికి ఆహ్, తయారు చేస్తున్న గుళ్ళు, దాని లోపల లైట్లు పెట్టి చేసే గుళ్ళు, నీళ్ళల్లో విగ్రహాలు పెట్టేసే గుళ్ళు.
హ్మ్.
ఇక్కడ అలా కాదు. ఇక్కడ నీకు నీట్‌గా ఉండాలి అనే దానికంటే కూడా సాంప్రదాయంగా ఉండాలి అన్న దానికి ప్రాముఖ్యత ఇస్తున్నారు.
హ్మ్.
పెద్దపీటేస్తున్నారు.
మన దగ్గర గూడా పురాతనంగా వస్తూ ఉన్నటువంటి దేవాలయాలన్నిట్లో గూడా పూజలన్నీ గూడా సరిగ్గా జరుగుతూ ఉండడం. ఆ దేవాలయాల్లో ఎటువంటి ఆహ్, లైట్లు ఇవి లేకుండా గర్భగుడుల్లో ఇటువంటివన్నీ ఉన్నాయి.
అవును.
ఎన్నో రకాలైనటివి ఉన్నా గానీ, అసలు ఇక్కడికొచ్చి చూస్తే ప్రతి ఒక్క గుడి అలానే ఉంది.
ఆ!
మనం ఈ మధ్యలో కట్టేటటువంటి ఇండియాలో కడుతూ ఉన్నటువంటి గుళ్ళన్నీ గూడా లోపల లైట్లు పెడుతున్నారు. లోపల ఏసీలుంటాయి కొన్ని గుళ్ళకి.
ఆ! ప్రతి గుడికి.
గర్భాలయాల్లో చాలా వరకు ఆహ్, అన్ని ఫెసిలిటీస్ ఉన్నట్లుగానే ఉంటాయి.
ఎ ఇంకా ఒక్కటేందంటే అటాచ్డ్ బాత్రూమ్ ఒకటే కట్టట్లేదు మనం గర్భగుడికి గాని అన్ని కట్టి అన్నీ పెట్టేసాం అక్కడ.
సో అన్ని లైట్లు, ఏసీ ఇటువంటివన్నీ ఉంటున్నాయి.
ఆ! అవును.
కానీ పురాతనమైనటువంటి గుడి ఏది తీసుకున్నా గానీ చాలా వరకు అసలు ఒక్క లైట్ గూడా ఉండదు మన దగ్గర గూడా. ఎక్కడైనా గానీ ఒక దీపారాధనకు ఉండే జ్యోతిలోనే దేవతను చూడాలి అనేటటువంటి ఉద్దేశంగా ప్రతి ఒక్క గుడి ఉంటుంది.
అవును.
అది ఎప్పటినుంచో వస్తూ ఉన్నది అలానే కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు కంచి అమ్మవారి గుడి గావచ్చు, అరుణాచలం గావచ్చు, ఇటువంటి దేవాలయాలన్నీ గూడా అలానే ఉంటూ ఉన్నాయి. కానీ ఇక్కడ మాత్రం అసలు ప్రతి ఒక్క గుడి ఒకే రకంగా ఉన్నాయి.
అవును.
ఏ గుడిలోనూ లైట్లు ఉండడం ఇటువంటివన్నీ ఏమీ లేవు. కానీ ఆ గుళ్ళలో ఉండేటటువంటి ఆహ్, విశాలంగా ఉంది అని చెప్పేసంటే పక్కన ఉంటున్నాయి లైట్లు అవన్నీ గూడా. పూజా విధానాలు సరిగ్గా జరుగుతూ ఉన్నాయి.
ఇంకొకటి నాకనిపించింది. మనకి ఇండియాలో ఎండోమెంట్ వలన లేకపోతే వస్తు డబ్బులు చేజింగ్ వలన దేని గురించైనా గానీ వంద రూపాయలు ఇస్తే ఒక రకంగా, రెండు వందలు ఇస్తే ఒక రకంగా ఉంటుంది.
అవును.
ఇక్కడ నువ్వు డబ్బులిచ్చినా ఇవ్వకపోయినా నీ నుదుటిన బొట్టు పెట్టేస్తారు అంతే అక్కడ.
అంతే.
బొట్టు
వాళ్ళు చేసే పూజ ఖచ్చితంగా దేవతకి ఖచ్చితంగా చేస్తున్నారు.
వాళ్ళు చేస్తారు.
పేరు చెప్పో, పేరు చెప్పకనో అదంతా వాళ్ళకి సంబంధం లేదు. ఈ సమయానికి ఆ దేవతకి ఈ పూజ జరగాలి. ఇలానే జరగాలి. అదంతా ఖచ్చితంగా చెయ్యాలి అనేటటువంటిది వాళ్ళ పాటికి వాళ్ళు చేసుకుంటూ వెళ్తున్నారు.
అవును. ఇ ఇక్కడ మనకి ఇండియాలో గుళ్ళో ఒక ఒక ఐదు వందల రూపాయల నోటు ప్లేట్లో వేసామంటే అది తడి తగులుతుందని చెప్పి టక్ చటక్కని తీసేసి పక్కన పెట్టేస్తాం. ఆహ్, పురోహితులుగా ఉంటూ దాన్ని కొన్ని పక్కకి తీసి పెట్టడం, డబ్బు మీద కొంచెం చూపించడం, దృష్టి పెట్టడం లాంటివి జరుగుతాయి. ఇక్కడ మనం ఒక అమ్మవారి గుడికి వెళ్ళాం కదా, గుహ్యేశ్వరి అమ్మవారి గుడికి. నువ్వు ఐదు వందల రూపాయలు ఇచ్చినా వెయ్యి రూపాయలు ఇచ్చినా వాళ్ళు తీసుకెళ్ళి అక్కడ అభిషేకం చేస్తున్నారు అమ్మవారికి. ఆహ్, అక్కడ అమ్మవారికి ముందు పెట్టేశారు.
నీళ్ళ నీళ్ళు అవంతా ఉన్నాయి, పాలు అవన్నీ వేసున్నాయి.
ఆహ్, పువ్వులు ఎలా ఇచ్చారో, పువ్వులు ఎలా అయితే అట్లా అమ్మవారికి ఇచ్చేస్తారో అట్లా నువ్వు ఆహ్, డబ్బుల్ని తీసి అన్నీ వేసేస్తున్నారు.
డబ్బులు ఇచ్చినా ఏం చేసినా అందులో వేసేస్తున్నారు.
తర్వాత తీస్తున్నారు.
ఒకవేళ అర్చకుడికి చేతికి డబ్బులు ఇచ్చినా ఆయన అసలు తీసి పక్కన పెట్టుకోవట్లేదు, ఏం చేయట్లేదు, అమ్మవారి దగ్గర వేసేస్తున్నాడు.
ఆ!
అది పువ్వులున్నా నీళ్ళున్నా ఎలా ఉన్నా కానీ అక్కడే వేసేస్తున్నాడు, ఆయన చేతికి ఇచ్చినా కానీ.
అవును. బట్ డబ్బుకి ఇస్తున్న విలువ నాకు తెలిసి చాలా తక్కువగా అనిపిస్తున్నది.
ఇలా చేస్తూ ఉన్నారు. చాలా తక్కువగా ఉంది.
డబ్బు దేవతలకు విలువ ఉంది, పూజలకి విలువ ఉంది, సాంప్రదాయానికి విలువ ఉంది, పద్ధతులకు విలువలు ఉన్నాయి, మనుషులంటే గౌరవం ఉంది.
దేవతకి విలువ ఉంది. అవును.
ఆహ్, ఇక్కడ అఖండ భారతదేశంలో నేపాల్ లాంటి ఒక దేశం మనకి అంతర్భాగం అయినందుకు, మనకి సంబంధించిన ఆచరిస్తున్నందుకు, సక్రమంగా ఆచరిస్తున్నందుకు, ఆహ్, ఇన్ని శక్తిపీఠాలు ఉన్నాయి, ఇన్ని ఇక్కడ ఇన్ని క్షేత్రాలు ఉన్నాయి ఇక్కడ గుళ్ళో.
అది కూడా హిందూ ధర్మాన్ని ఆచరిస్తూ ఉన్నందుకు.
చాలా బాగా అనిపించింది. ఈ అంటే ఇప్పటివరకు మనం చూసింది చాలా తక్కువ, తెలుసుకున్నది చాలా తక్కువ.
అవును, తక్కువ. కానీ తెలుసుకున్న దాంట్లో చాలా గుళ్ళు తిరిగాం మనం ఇక్కడ ఈ ఎనిమిది రోజులుగా.
అవును.
ఈ గుళ్ళన్నీ చూడడం, ఈ ప్రదేశాలన్నీ కూడా తిరుగుతూ ఉండడం, ఇటువంటి వాటిలో అసలు జనాలు ఎలా ఉన్నారు ఏమిటి అనేటటువంటిది చాలా వరకు అర్థమైంది మనకి.
హ్మ్. అవును.
తద్వారా మనకి ఆ సంతృప్తిగా ఉంది. జనాలందరూ ఈ ధర్మంలో ఉంటూ ఎంతో సంతోషంగా జీవిస్తూ అందరూ న్యాయంగా ఉంటూ ఇలా ఉండడం వల్ల ఎంతో సంతోషంగా ఉంది
అవును. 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 ఖచ్చితంగా. ఇక్కడ నుంచి మనం నేర్చుకోవాల్సింది, ఇండియాకి తీసుకెళ్లాల్సింది చాలా ఉందని నాకు అనిపించింది.
అనిపించింది. అంటే అక్కడ లేదు అనేది కాదు, ఉండేదాన్ని కొంతమంది పాడు చేశారు అంతే.
అవును.
ఆ పాడైపోయిన దాన్ని మళ్ళీ మనం అందరం కలిసి బాగు చేసుకోగలిగితే చాలా బాగుంటుంది. భారతదేశానికి మించినటువంటి దేశం ఇంకోటి లేదు అంతే.
అవును.
కానీ మన ధర్మాన్ని మనం ఆచరిస్తుంటే అది చాలా ఉత్తమంగా ఉంటుంది. పక్క ధర్మం గురించి మనకు అనవసరం. అది పక్క ధర్మాన్ని గౌరవించడం వరకే కానీ మన ధర్మాన్ని మాత్రమే ఆచరిస్తూ ఉంటే చాలా బాగుంటుంది.
దేన్ని అకామిడేట్ చేయక్కర్లేదు, దేని గురించి ఏమి ఆలోచించక్కర్లేదు, ఎవరిని దూషించక్కర్లేదు.
చేయక్కర్లేదు. అది
మన నిద్ర లేచి, పొద్దున్నే లేచి
మన ధర్మం ఏముందో, మన పని ఏం చేయాలో మనం అదంతా ఉదయం లేచినప్పటి నుంచి పడుకునే వరకు మన ధర్మాన్ని మాత్రమే ఆచరిస్తూ ఉంటే చాలు.
చాలు. నిజాయితీగా ఆచరిస్తే చాలు.
చాలు,
ఎవరి కోసమో కనిపించడం కోసం, దేనికోసం చేయకుండా మన పని మనం చేసుకుంటూ ఉంటే సరిపోతుంది.
అంతే, చాలు. జై హింద్, జై భారత్.
జై అఖండ భారత్.